అంటే గత 9.5 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన, ఈ 7 నెలల పరిపాలన తేడా ఏమైనా కనిపిస్తుందా, లేకపోతే వాళ్ళ బాటలనే వీళ్ళు పోతున్నారని అనుకోవచ్చా?
అంతా పాత సీసాలో కొత్త సార్ అంటారు కదా, అదే బాటలో ఈయన ఉన్నాడు తప్ప ఈయన కొత్తదనాన్ని అయితే నాకైతే ఏం క్రియేట్ చేసినట్టు కనపడలేదు.
ఓకే.
ఊరికే డైలాగులు కొడతాడు. అది మామూలుగా ఎట్లా డైలాగులు అంటే ఒక భాష, ఒక దళితుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడంటే, ఒక లంబాడి పిల్ల ఆమరణ దీక్ష చేసిందంటే అర్థమైందండి నాకు అర్థం ఆ భాష.
ఓకే.
అంటే వాళ్ళు మనుషులు కాదా? లంబాడీలు అయితే మనుషులు కాదు, దళితులు అయితే మనుషులు కదా?
ఓకే.
ఓ రెడ్లు మాత్రమే మనుషులా, బాపనులు మాత్రమే మనుషులా? నువ్వు రెడ్లు వస్తే హరగోపాల్ గారు అని మాట్లాడతావు, బాపనైన వస్తే ఓ కోదండరామరెడ్డి గారు అని మాట్లాడతావు, మరి నీకు బక్కా జడ్సన్ గారు అని మాట్లాడలేవా?
అవును.
లేకపోతే మోతీలాల్ నాయక్ గారు అని మాట్లాడలేవా? అంటే నీ అహంకారం రెడ్డి అనా? అంటే నీ ఆధిపత్య వర్గాలకు నేను పాలకునేనా? అరే నువ్వు సేవకుని ఎట్లయితావు? నువ్వు పాలకుని భాష మాట్లాడతలేవు, సేవకుని భాష మాట్లాడతలేవు, పాలకుని భాష ఆధిపత్య భాష మాట్లాడుతున్నావు. నువ్వు ఎట్లా పాలకుని అవుతావు?
ఓకే.
సేవకుడు అనేవాడు సేవకుని భాష ఉంటుంది, అది పార్లమెంటరీ భాష ఉంటుంది, అందరినీ సమానంగా చూసే భాష ఉంటుంది, తన ఆధిపత్యాన్ని ప్రదర్శించని భాష ఉంటుంది, రాజ్యాంగానికి లోబడే భాష ఉంటుంది. మరి ఇవన్నీ ఏం కాకుండా నువ్వు ఆ రెడ్డి అహంకారాన్ని, ఆధిపత్య వర్గాల అహంకారాన్ని ప్రదర్శించే భాషను మాట్లాడితే అది ఎట్లా నువ్వు సేవకుని అని ఏ రకంగా నిరూపించుకుంటావు?
అంటే జనరల్గా ఇటీవలి కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఇటు రేవంత్ రెడ్డి వీళ్ళ భేటీ వెనక ఏమైనా రహస్యం ఉందని భావించవచ్చా?
తప్పకుండా ఉంటుందండి, ఎందుకు ఉండదు? కుర్రుడు శిష్యుడు ఇద్దరు ఆళ్ళకెళ్ళి వచ్చినాడు ఈయన. నేను ఏమంటానంటే ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు ఇవాళ సామాజిక telangana కట్టుబడి ఉంటా అన్నాడు, ఉన్నాడా? ఆయన మళ్ళీ ఈయన శిష్యుని తీసుకొచ్చి ఆయన సిఎల్పి లీడర్ చేసిండు, అది టీడీఎల్పీ లీడర్గా చేసిండు. బీసీ ముఖ్యమంత్రి కృష్ణానంద చేస్తాను చేసిండా? సామాజిక telangana ఆయన కట్టుబడి ఉన్నాడా? ఏ మాట మీద కట్టుబడి ఉన్నాడు చంద్రబాబు నాయుడు? ఇవాళ చంద్రబాబు నాయుడు ఎట్లయితే మాట తప్పాడో, ఆ మాట తప్పి telangana ఎంతైతే అణిచివేశాడో, బెల్లి లలిత లాంటి ప్రజా గాయకులను చాలామందిని పుట్టన పెట్టుకున్నాడు. ఇలా అట్లాంటి వారసుడే ఈయన రేవంత్ రెడ్డి. సో కాబట్టి వీళ్ళిద్దరు ఏం చేసుకుంటారు? ఆ తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఇక్కడ ఎట్లా సహకరించుకోవాలి, ఏ రకంగానైతే అంతర్గతంగా బీజేపీకి సహకరించాడో, ఇలా ఆ బీజేపీ కూటమిలో భాగమే కదా తెలుగుదేశము.
ఓకే.
కాబట్టి ఇవాళ ఆ కూటమే పరోక్షంగా గెలిపించే ప్రోగ్రాం మళ్ళీ చేయాలని, జనసేనని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలని, బాబుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలని, వాళ్ళకి బీఆర్ఎస్ని క్లోజ్ చేయాలని, telangana అస్తిత్వాన్ని కంప్లీట్గా క్లోజ్ చేయాలని, ఈ రెండు కాల సిద్ధాంతాన్ని తీసుకురావాలని, ఏ చంద్రబాబు కలలు కంటాడు, ఆ చంద్రబాబు కలల్ని నిజం చేద్దాం అనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి.
ఓకే.
సో కాబట్టి ఎందుకు రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డికి ఎక్కడ కూడా telangana అస్తిత్వం లేదు, ఆ ఉద్యమకారుడే కాదు, ఉద్యమంలో పాల్గొనలేదు.
ఓకే.
ఈ సన్నాయి నొక్కులకు కోదండరామరెడ్డి ఏం చేస్తాడు? నారెడ్డి నారెడ్డి అని చూసుకుంటాడు.
అంతే.
అంతే.
గతంలో కూడా telangana ఉద్యమంలో కూడా ఆయన చేసింది కదే, జైపాల్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తానా జాన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని చెప్పండి చెప్ప సోనియా గాంధీకి.
ఓకే.
అరే కేసీఆర్ పాపం కొట్లాడుతాడు, పైసలు పెట్టుకుంటాడు, తిరుగుతాడు, చేస్తాడు, ఆయన చేద్దాం అనలే, అందుకే కదా పక్కా పెట్టిండు. ఇప్పుడు కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టిండు కోదండరామరెడ్డిని? ఆయన రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలనుకున్నాడు కానీ వెలమను ముఖ్యమంత్రి చేయాలనుకోలే. కాబట్టి ఇవాళ నేనేమంటున్నానంటే ఇవాళ ప్రజా పరిపాలన, ప్రజాస్వామ్యం వర్ధిల్లింది లేదా ప్రజా పరిపాలన వచ్చిందని ప్రొఫెసర్ హరగోపాల్ కానీ ప్రొఫెసర్ కోదండరామరెడ్డి కానీ మాట్లాడడం అనేది నేను పూర్తి స్థాయిలో దానికి నేను వ్యతిరేకం.
తీసుకో.
ఎందుకంటే ఒక 0.5% పోయి 5% అయినా అధికారంలోకి వచ్చిండు, అది ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్టు అవుతుంది.
ఓకే. అవును
ఒక 52% పైగా ఉన్న బీసీలు ముఖ్యమంత్రి అయితే ప్రజాస్వామ్యం వర్ధిల్లినట్టుగా మనం చెప్పుకోవచ్చు.
అవును.
లేదంటే ఒక డెమోక్రసీలో ఒక మెజారిటీ రూల్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎక్కడండి నువ్వు, నాకు అర్థం కాలేదు, నువ్వు ప్రజాస్వామ్యాన్ని ఎట్లా పరిపక్వత వచ్చినట్టు?
అంటే చంద్రబాబు 2028 ఇక్కడ టార్గెట్ అని చెప్పిండు, దాని వెనుక కూడా ఆంతర్యం ఉండొచ్చా? మీరు ఇంకో మాట కూడా జారిండు, బీజేపీకి రేవంత్ రెడ్డి సహకరించిండు, 8 పార్లమెంట్ సీట్లు వచ్చినాయని చెప్పేసి.
100% సహకరించిండు. ఆయన సహకారం లేకపోతే 8 పార్లమెంట్ సీట్లు వచ్చే అవకాశమే లేదు. ఏ రకంగా చూసినా సరే. ఇప్పుడు కురియన్ కమిటీ వచ్చిందండి, కురియన్ కమిటీ నిజంగా చిత్తశుద్ధితో కనుక విచారణ చేపడితే రేవంత్ రెడ్డి బండారం బయటపడుతుంది, ఖచ్చితంగా బయటపడుతుంది.
ఓకే.
ఏంది ఇవాళ బీఆర్ఎస్ఏ మొత్తం తీసుకుపోయి ఆ బీజేపీని గెలిపించిందని ఒక ప్రచారం జరుగుతుంది కదా. మరి బీఆర్ఎస్ చేస్తే చెరిసగం మనకు గెలుస్తారు కదా, చెరిసగం మనకు గెలుస్తారు కదా, అంతే కదా. మీరు ఇప్పుడు ఆయన మొత్తమే కంప్లీట్ వదులుకుంటాడా?
ఓకే.
ఇప్పుడు 20 కాదండి, ఆయనకు 39 సీట్లు వచ్చినాయి, అవునా కదా?
అవును అవును.
29 39 ఆయనకు వచ్చిన సీట్లు అంటే దాదాపుగా నీకు congress కు 1%, 1.5% తేడా ఓట్లు వచ్చినాయి. మొత్తం కంప్లీట్గా ఎట్లా క్లోజ్ అవుతాయండి ఎంపీ సీట్లల్లా?
కాదు.
కావాలే లేదు. దాంట్లో అక్కడ స్ట్రాటజీ నడిచింది ఏంటంటే బీజేపీ congress మధ్యలో స్ట్రాటజీ నడిచింది, ఆ అంతర్గత ఒప్పందంలో భాగంగా నడిచింది అది. దాంట్లో భాగంగానే నువ్వే 8 గెలువు, నేను 8 గెలుగుతా అనేది కార్యాచరణ జరిగింది. పూర్తిగా telangana అస్తిత్వాన్ని దెబ్బకొట్టాలి, దెబ్బ కొట్టేసి ఇవాళ ఏ ఆధిపత్య వర్గాలకు అధికారాన్ని తీసుకురావాలనో ఆధిపత్య ఇలా రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నా
చంద్రబాబు ఎందుకన్నాడు అన్నమాట 2028 నేను టార్గెట్గా పెట్టుకున్నా ఇక్కడ అధికారంలోకి రావడానికి?
అదే ఆ కూటమినే, అక్కడున్న కూటమినే ఇక్కడ తెద్దాం అనుకుంటుండ ఆయన. ఎక్కడైతే BJP and TDP and Janasena అట్లనే ఇది ఇక్కడ కూడా కూటమిని పెట్టి కూటమి పెడదామంటున్నారు కదా వాళ్ళు, కూటమి అధికారం తీసుకురొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ telangana ప్రజలు అంతా ఈజీగా జనసేనను చంద్రబాబును గెలిపిస్తారనే భ్రమలు అయితే లేరు. అట్లా కనుక బీజేపీ వేస్తే బీజేపీని అడ్రస్ లేకుండా చేస్తారు telangana ప్రజలు.